ట్రస్ట్ ఎక్ట్ గోల్డ్ బైయర్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరుకు కనబడను నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ ఝాన్సీ అయితే నొప్పులు చిన్న పెద్ద అనే తేడా లేకుండా నొప్పులు అందరినీ వేధిస్తున్న సమస్య మరి నొప్పులు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి నొప్పులు ఉన్నప్పుడు ఎలాంటి మెడికేషన్ పాటించాలి ఈ విషయాలన్నీ తెలుసుకుందాం ప్రస్తుతం అంతా ఉన్నారు ఆయుర్వేదిక్ ఫిజిషియన్ చెల్లిమల శ్రీనివాసరావు గారు నమస్తే అండి సార్ అయితే ఒక్కొక్కసారి జస్ట్ ఇలా ఫోల్డ్ చేయడానికి కూడా చేతులు రాకపోవడం రెండు అడుగులు వేయాలన్నా కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు మరి ఇలాంటి సిచ్యువేషన్ లో ఎలా అంటే వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ చేసుకుంటే దానికన్నా చూసుకుంటే ఆయుర్వేదిక్ లో బ్రాడ్ సబ్జెక్ట్ అమ్మా వాతము అనే దాని గురించి కొంచెం ఐడియా మనకి తెలిస్తే మీరు అన్న ప్రశ్నలో మనకి జవాబు దొరుకుతుంది వాతము అంటే వాగతి గంధం అంటే దేనికైతే చలనం ఉంటుందో దాన్ని వాయువు అంటాం వాతమన్నా వాయువు అన్న గాలి అన్న ఒకటే మన శరీరంలో కూడా హెడ్ నుంచి టో వరకు ఈ వాయువు అనేది సరిగ్గా ప్రసరణ అంటే ఫ్లో అవుతుంటేనే మన మూమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉంటాయి మన మాట కానివ్వండి మన యాక్టివిటీస్ కానివ్వండి నడక కానీ అన్నీ ఉంటాయి ఎప్పుడైతే ఈ వాతంలో డిస్టర్బెన్సెస్ అంటే మా ఆయుర్వేదిక్ భాష చెప్పాలంటే మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ లైక్ ఎక్కువగా వాతం చేసే ఫుడ్స్ అంటాం అంటే బయట తీసుకునే ఫుడ్స్ కానివ్వండి ఎక్కువ హై ప్రోటీన్ డైట్ లైక్ నాన్ వెజ్ ఐటమ్స్ కానివ్వండి ఆల్కహాల్ స్మోకింగ్ ఇలాంటి ఫుడ్స్ తీసుకున్నప్పుడు ఈ వాతం అనేది డిస్టర్బ్ అవుతుంది అది ఒక్కొక్క ఏజ్ ప్రకారము ఒక్కొక్కరికి ఇబ్బంది పెడుతూ ఉంటుంది ఇప్పుడు కామన్గా మనం చూసుకుంటే జనరల్గా ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వలలో చూసుకుంటే కీళ్ళ నొప్పులు అనేది వింటుంటాం కీళ్ళు అంటే జాయింట్స్ని కీళ్ళు అంటాము అక్కడ వచ్చే వాపునే ఆథరైటీస్ అంటే వాడుక భాషలో ఆస్టో ఆథరైటీస్ అంటాం దాన్ని మనం సంధి వాత ఆ కీళ్ళ వాతంగా కన్సిడర్ చేస్తాం సో మరి ఇప్పుడు ఈ కీళ్ళవాతం అంటే ఒక ఒక జాయింట్ ఏదో మోకాలకు ఒకటే అని కాదు ఎక్కడ జాయింట్ ఉంటే ఆ జాయింట్లలో ఈ వాతం అనే దానివల్ల అక్కడ ఉండాల్సిన సైనోయల్ ఫ్లూయిడ్ ఏదైతే లిక్విడ్స్ లాగా ఉంటాయో అవన్నీ డ్రైఅప్ అయిపోతుంటాయి మనం మనం చూసుకుంటే చూడండి మన వెహికల్స్లో కూడా ఆయిల్ డ్రైఅప్ అయినప్పుడు ఎలా వెహికల్ మొండికేస్తుందో ఈ జాయింట్స్లో సైనోయల్ ఫ్లూయిడ్స్ అన్నీ తగ్గిపోయినప్పుడు కార్ట్లేజ్ మధ్య రప్చర్ జరుగుతుంది అంటే ఒక ఎముకకి ఎముకకి రప్చర్ జరిగినప్పుడు అక్కడ అరుగుదల ఉండి దానివల్ల మూవ్మెంట్స్ అనేవి రిస్ట్రిక్ట్ అవుతుంది అయితే దీంతో పాటు ఉట్టి ఎముకలే కాకుండా మీరు చెప్పినట్టు ఇప్పుడు ఏజ్లో అయిన వాళ్ళు కూడా చిన్న ఏదైనా లేపాలన్నా పెయి హ్యాండ్ పెయిన్స్ కండ్ లెగ్ పెయిన్స్ వస్తాయి వీళ్ళకి ఏంటంటే కండరాలవన్నీ కూడా ఇన్వాల్వ్ అవుతాయి ఉట్టి బోన్ ఎందుకంటే బోన్ స్ట్రక్చర్ చూసుకుంటే బోన్తో పాటు నరాలు కండరాలు అన్నీ కూడా ఉంటాయి సో ఎప్పుడైతే బోన్ డీజనరేట్ అవుతున్నప్పుడు ఈ నరాల మీద కూడా ఒత్తిడి పెరిగి ఆ స్టిఫ్నెస్ అవన్నీ వచ్చి మీరు అన్నట్టు చిన్న పని చేయాలన్నా లేపలేకపోవటము పెయిన్ఫుల్ ఉండటం మంటలు తిమ్మిర్లు ఉంటాయి దీనికి కారణము ఒకటైతే ఏజ్ వల్ల వచ్చే కారణం అయితే ఇంకోటి ఏంటంటే కొన్నిసార్లు మెటబాలిక్ అంటాం అంటే సి కొన్నిసార్లు మేము చూస్తుంటాం న్యూరోపతి అని డయాబెటిక్ వాళ్ళల్లో న్యూరోపతి అని చూస్తుంటాము సో ఇలా చాలా సందర్భాల్లో ఒక్కొక్క రీజన్కి ఈ నర్వ్స్ బోన్స్ అనేవి డ్యామేజ్ అవుతుంటాయి ఓకే సో మనం ఏం చేయాలి మరి అప్పుడు అలాంటి పెయిన్స్ ఉన్నప్పుడు రైట్ అంటే ఇప్పుడు మనం స్పెసిఫిక్గా చూసుకుంటే ఇప్పుడు మనం మోకాళ్ళ గురించి మాట్లాడుకుంటాం నేను ఎందుకంటే మోకాళ్ళ అనేది ఏంటంటే మన బరువుని ధారణ చేసేది మన బాడీ వెయిట్ అంతా కూడా ఈ మోకాళ్ళ మీదే భరిస్తుంటుంది సో మరి మో ఎప్పుడైతే మోకాల మీద మన బా బాడీ దాని బరువు కన్నా ఎక్కువ మనం పుటాన్ అయినప్పుడు ఈ రెండు ఎముకల మధ్యలో ఉండే జాయింట్స్లో లో రప్చర్ స్టార్ట్ అవుతుంది అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు కాట్లేజ్ రప్చర్ అయినప్పుడు ఎముకలు అనేవి రాసుకోవడము అక్కడ ఉండాల్సిన మృదులాస్తి అంటాం అంటే ఈ బోన్స్ కానీ మజిల్స్ అన్ని దెబ్బతింటుంటాయి దానికి కారణం ఫస్ట్ ఏం చేయాలి ఇది ఎలాంటి దీని నుంచి బయటపడాలనుకుంటే దానికన్నా ముందు అసలు ఎందుకు వస్తుందని తెలుసుకోవాలి ఇప్పుడు జాయింట్ పెయిన్స్ అనేది ఒక పాతకాలంలో ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే ఏంటంటే అది ఒక ఏజ్డ్ వాళ్ళలో చూసేవాళ్ళం ఆస్టో అథరిటీస్ ఆఫ్ నీ జాయింట్స్ అంటాం బట్ ఇప్పుడున్న మన లైఫ్ స్టైల్కి మనం తీసుకునే ఫుడ్కి మనము పడుకోవడం కానివ్వండి లేట్ నైట్స్ వీటన్నిటి వల్ల మన మెటబాలిజం దెబ్బతిని మన బాడీకి సరైన పోషన్ జరగదు మీరు చూస్తే మనం అందరము న్యూట్రిషస్ ఫుడ్ తింటాం ఎవరిని అడిగినా చాలా మంచి ఫుడ్ తింటాం కానీ మన శరీరానికి సరిపడే ఫుడ్ అనేది మనకు తెలియదు దానికే యాజ్ ఆయుర్వేద వైద్యుడిగా ఎప్పుడైతే నాడి చూస్తామో వాత పైత్య కఫం అని డిసైడ్ చేసిన తర్వాత వాతం వాళ్ళు ఏ ఫుడ్ తీసుకోవాలి పైత్యం వాళ్ళు ఎలా కఫం వాళ్ళు ఏందని చెప్తాం ఇప్పుడు ఇక్కడ కమింగ్ టు ఈ జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళలో ఏంటంటే వాతాన్ని ప్రేరేపించేవి లైక్ చల్లగాలిలో వెళ్ళడము మెట్లు ఎక్కడం దిగడము అధిక బరువు అలానే రఫ్ ఐటమ్స్ అంటామంటే ఈ పికిల్స్ లాంటివి కానివ్వండి కొన్నిసార్లు టామరిన్ చింతపండు అంటాం ఇవి ఈ అండ్ అందరికి తెలిసి వంకాయ ఇవన్నీ ఏంటంటే ల్యూకోట్రిన్స్ అనేవి ప్రొడ్యూస్ చేసినప్పుడు జాయింట్ డీజనరేట్ అవుతుంటాయి సో ఫస్ట్ కారణానికి ఇది అయ్యే కారణాన్ని మనం అవాయిడ్ చేయాలి తర్వాత జరిగిన డ్యామేజ్ అంటే ఇప్పుడు జనరల్గా ఒక ఎముక అరగాలంటే అది మూడు నుంచి నాలుగు సంవత్సరాలు పడుతుంది మా క్లినిక్స్లో వచ్చినప్పుడు డాక్టర్ గారు నాకు ఎముక అరిగిందంటే అది ఆ రోజు అరగదు ఎక్స్రే తీసిన రోజు అరగదు మనకి ఎన్నో సింటమ్స్ చెప్తుంది అంటే సింపుల్ ఎగ్జాంపుల్ మనం కొంచెం దూరం నడవాలన్నా కానీ పట్టేస్తుంది కాలు పట్టేస్తుంది అంటారు కొంతమంది కూర్చొని లేచినప్పుడు సౌండ్స్ రావాలి క్రిప్టస్ అంటాం ఇవన్నీ చూస్తూనే ఉంటాము అంటే మనం చేసే రెగ్యులర్ యాక్టివిటీస్లో ఇబ్బంది ఉన్నప్పుడు ఒక వైద్యుడిని కలిసి అసలు ఏంటి అని తెలుసుకుంటే దాన్ని అక్కడే మనం స్టాప్ పెట్టగలుగుతాం సో సరే అవన్నీ కాకుండా మీరు అన్నట్టు ఇది సెకండ్ డిగ్రీ థర్డ్ డిగ్రీ ఆథారిటీస్కి వస్తుంది అన్నప్పుడు మమ్మల్ని కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే సర్జరీకి వెళ్ళాలంటున్నారండి అంటారు సర్జరీ కన్నా ముందు మనం ఏంటంటే అసలు మన బాడీ ఎంత రిపేర్ చేసుకుందనేది అనేది మనం తెలుసుకోవాలి దానికి ఈ నొప్పుల్ని తగ్గించడానికి ఆయుర్వేదంలో చాలా చక్కటి ఔషధాలు చెప్పబడినాయి లైక్ సింపుల్గా ఇంట్లో దొరికే కర్పూరం అంటాం దీన్ని నువ్వుల నూనెలో కొంచెం వేడి చేసుకుంటే అప్లై చేసి ఎక్కడైతే జాయింట్లో పెయిన్ ఉందో అప్లై చేయడం వల్ల అక్కడ ఉండే ఆ మజిల్లో కొంచెం యాక్టివేషన్ అంటే బ్లడ్ సర్కులేషన్ ఆక్సిజనేషన్ పెరిగినప్పుడు డీజనరేషన్ ఆగే ఛాన్స్ ఉంటాయి అలానే మంచిగా ఇంట్లో చెప్పే సింపుల్ చిట్కా ఏంటి అంటే ఆవు నెయ్యి ఆవు నెయ్యికి వాతము పైత్యాన్ని తగ్గించే గుణం ఉంటుంది అలానే వావిలాకు మనము మనకి ఈజీగా దొరికేది కొంచెం మనం స్నానం చేసేటప్పుడు బకెట్లో వేసుకొని ఆ వాటర్ తో చేయగలిగితే కండరాల మీద ఈ ప్రెషర్ తగ్గి ఆ స్పాజమ్స్ తగ్గుతాయి అలానే లోపలికి మునగాకు మునగాకులో కాల్షియము డి త్రీ మనకి పుష్కలంగా ఉంటాయి సో ఇలాంటివి మనం ఇంట్లో దొరికే వాటితో తప్పకుండా చేసుకుంటే బాడీ అనేది వాతం నుంచి కట్టడి చేయగలుగుతాము అలానే వాపు లాంటిది అలాంటిది ఉన్నప్పుడు ఏంటంటే ఇది కూడా సింపుల్ ఇంటి చిట్కాని మనం అల్లాన్ని పేస్ట్ లాగా చేసి అన్నాన్ని మెత్తగా బాయిల్ చేస్తే మెత్తగా అయినప్పుడు ఆ పేస్ట్ లాగా అన్నంని అల్లం పేస్ట్లో కలిపి కట్టు కట్టు కడితే కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తో వాపు అనేది తగ్గుతుంది పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది అల్లం పేస్ట్ అలానే మెత్తగా అన్నంని బాగుంటుంది రైట్ సో ఫుడ్ చేంజ్ తప్పకుండా ఆయుర్వేదం అంటేనే పత్యం అంటాం అంటే పథ్యం ఒకటే ట్రీట్మెంట్ అని కాదు ట్రీట్మెంట్స్ పథ్యము ఔషధము మన లైఫ్ స్టైల్ అనేది కూడా ఉంటుంది దాంట్లో పత్యం అని చూసుకుంటే ఇప్పుడు మనం చూస్తుంటాం అలా మనకు కామన్ గా తెలుసు ఆయుర్వేదం పత్యము వేడి చేస్తుంది అంటారు కానీ నిజంగా వేడి చేస్తుందా లేదని పక్కన పెడితే పత్యం అనేది ఎందుకు ఇంపార్టెన్స్ అంటే మీరు చూడండి ఒక షుగర్ పేషెంట్ మీరు ప్రపంచంలో ఉన్న నంబర్ వన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ మెడిసిన్ ఇచ్చి షుగర్ తింటాను డాక్టర్ స్వీట్ తింటా అంటే ఎవరు ఒప్పుకోరు ఎందుకంటే అక్కడ మన కాన్షియస్ ఓహో ఇది షుగర్ తింటే ఎంత మెడిసిన్ వాడినా ఫ్లేర్ అప్ అవుతుంది అలానే వాతానికి కూడా మీ వాతం చేసే ఫుడ్స్ నేను ఇంతకుముందు చెప్పినట్టు చింతపండు కానివ్వండి వంకాయ ఆలుగడ్డలు పచ్చళ్ళు పెరుగు అండ్ ఎక్కువగా హై ప్రోటీన్ టై టైం అంటే బాడీకి డైజెస్ట్ చేసుకునే టైం తీసుకునే ఫుడ్స్ లైక్ నాన్ వెజ్ ఐటమ్స్ కానివ్వండి ఇవన్నీ కూడా ఎప్పుడైనా కానీ వాతాన్ని పెంచేస్తుంటాయి మీరు మందులు వాడినే వాడకపోయినా ఈ ఫుడ్ హ్యాబిట్స్ని కంట్రోల్ చేయకపోతే వాతం అలానే పెరుగుతూ ఉంటుంది అలానే తీసుకునే ఫుడ్స్ వాతాన్ని తగ్గించేవి ఏంటి ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ నెంబర్ ఆఫ్ టైమ్స్ తీసుకోవడము ఆవు నెయ్యి లాంటిది అలానే నేను మున మునగాకు కానివ్వండి వావిలాకు ఇంకా సింపుల్గా ఇమీడియట్ పెయిన్ రిలీఫ్ కోసం సేమ్ షొంటి కానీ అల్లాన్ని కానీ వాటర్లో బాయిల్ చేసుకొని ఒక ఫిఫ్టీ ఎంఎల్ తాగగలిగితే ఇది న్యాచురల్ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది ఓకే మన బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరిగినప్పుడు ఇవన్నీ జాయింట్స్ పెయిన్స్ అవన్నీ ఉంటాయి ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి పసుపు కూడా బాగానే పనిచేస్తుంది కానీ ఇక చిన్నట్టు ఏంటంటే పసుపు అనగానే మనం అందరము ఓ తెగ వాడేస్తుంటాం బట్ జనరల్గా పసుపు ఎప్పుడైతే మోర్ దెన్ వన్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకుంటే ఏంటంటే మన బాడీలో టూ టు త్రీ లీటర్స్ ఆఫ్ వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది సో ఇమీడియట్ డిహైడ్రేట్ అవుతాము మళ్ళీ దాని వల్ల వేరే కాంప్లికేషన్స్ కిడ్నీ స్టోన్స్ లాంటివి వస్తాయి కాబట్టి ఒక ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో మేము చేయగలిగితే సలహా తీసుకొని చేయగలిగితే తప్పకుండా మంచిగా ఉంటుంది కూడా ఒక పరిమితి వరకు ఓకే ఇలా చేసుకుంటే మంచిది కరెక్ట్ అండి